విఘ్నేశ్వర స్వామివారి యొక్క గంగా తీర ప్రయాణ సందర్భంగా మీనరాశి వారు ఎలాంటి వీధిలో పాటించాలి ఒకవైపు ఏళ్ళనాడు శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం కుంభరాశిలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉండడం అర్ధాశ్రమ కుజదోష ప్రభావం నుంచి ఎలా మనము బయటపడాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రం చివరి పాదం నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు రేవతీ నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి కనుక ఏ అక్షరాన్ని అంటే ది దుమ్ శం ఝ ధ దే దో చా చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఇలాంటి దోషం ఉన్నప్పుడు విఘ్నేశ్వర స్వామి వారి యొక్కకి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పింపజేయడం అలాగనే శనగపప్పుతో కొడుకున్న కొడుకున్నటువంటి ప్రమిదని రెడీగా చేసుకోవడం దాంట్లో పదహారు ఒత్తులు వేయడం అలాగనే అందులో కొబ్బరి నూనెను కానీ ఆవుని కానీ ఆముదాన్ని కానీ వెరే నూనె కానీ పోసి భగవంతు భగవంతుడికి ఇటీస్వామికి మంగళ నీరాజనని భక్తి శ్రద్ధల చేత సమర్పించ జనము శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము లేదా చెనుగులను ఉడకబెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టడము భక్తులకు భక్తి శ్రద్ధల చేత ప్రసాదాన్ని పంచగలిగినట్లయితే అద్భుతమైనటువంటి యోగం మీనరాశి వారి సొంతం అవడానికి చాలా అవకాశాలున్నాయి గురు యోగ్యత కలుగుతుంది శని దృష్టి తగ్గుతుంది మనో ధైర్యం చేత మీరు అనుకున్న అన్ని పనులలో మీనరాశి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలాగే రాశిలోనే రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు మీరు అపోహకు వెళ్ళొద్దు ఈగోకు వెళ్ళొద్దు పగలకు ప్రతీకారకు దూరంగా ఉండండి తృతీయంలో గురుసంచార స్థితి ఉండడం వలన గతించినటువంటి పెద్దవారికి మీరు మహాలయ పక్షాల సందర్భంగా మీరు వాడికి తృప్తి కోసం చేయగలిగినట్లయితే గురు యోగ్యత కలిగి గురుబలం కలిగి అంతా మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి అర్ధాష్టమ కుజుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూరవాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి అపోహలకు దూరంగా ఉండండి అనర్థానికి దారి తీయకుండా సౌమ్యంగా మాట్లాడండి మౌనంతో జీవన విధానాన్ని పొందే మానవప్రయత్నం చేయండి సప్తమంలో మూడు గ్రహాల సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీటిని చిరునవ్వుతో స్వీకరించండి మౌనంగా ఉండండి ఈ గడ్డు కాలాన్ని నెట్టుకపోగలిగితే మీనరాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి లేదు పగలకు వెళ్తాను ప్రతీకాలకు వెళ్తాను పంతాలకు వెళ్తాను అంటే ఉండేది పోయి ఉంచుకునేది పోయి అనేక రకాల వ్యాధులు మిమ్మల్ని కబలింపజేసే పరిస్థితి ఉంటుంది సీజన్గా వచ్చే వ్యాధులు దీర్ఘకాలికమైన వ్యాధులు మనో ధైర్యం లేకపోవడము అలాంటి అవిశ్రాంతి కారణం చేత చికాకు కోపం చేత తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబు గదరా సుమతి అని చెప్పి సుమతి శతకంలో ఎలా చెప్పారో అలాగ మీనరాశి వారు వీటిని అవలంబించగలిగినట్లయితే మంచి కాలము మీనరాశి వారి సొంతము సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు సినిమా నటులు జర్నలిస్టులు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారు సినిమా రంగాల వారు వ్యవసాయ సోదరి సోదరిమణులు హోటల్ వ్యాపారస్తులకు చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి